ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. జాగృతి గుడిలో జానకిని కలిసి మాట్లాడిన విషయాన్ని గుర్తు చేసుకుని భయపడుతూ ఉంటుంది. వీలైనంత త్వరగా జానకిని మా జీవితాల్లో నుంచి పంపించేయాలి, లేదంటే అఖిలే తన కన్న కొడుకని తెలిసిపోతే నేను ఎలా బ్రతకగలను, అఖిల్ లేకుండా నేను ఎలా బ్రతకగలను అని తను బాధపడుతూ ఉంటే అంతలో అక్కడికి గీత వస్తుంది. కంగారుగా ఉన్న జాగృతిని చూసి, ఏం ఆలోచిస్తున్నారు అత్తయ్య? మీకు మా జానకి అత్తయ్య కొడుకు ఎవరో తెలుసు. కన్న కొడుకు కోసం మా అత్తయ్య పడే బాధని అర్థం చేసుకుని నిజం చెప్పండి అత్తయ్య, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. నీకెన్నిసార్లు చెప్పాలి, నాకు ఏ నిజమూ తెలీదు. అయినా మీ జానకి అత్తయ్యకి కొడుకే లేడన్నప్పుడు లేని కొడుకుని గురించి నేనేం చెప్పాలి అని తను కంగారు పడుతూ సమాధానం చెప్తుంది. మీరేదో నిజాన్ని దాస్తున్నారని అర్థమైపోతుంది అత్తయ్య. మీరు మా జానకి అత్తయ్యతో గుడిలో మాట్లాడడం నేను చూశాను. మీరు ఏం మాట్లాడుకున్నారో కూడా విన్నాను. మా జానకి అత్తయ్య కొడుకు ఎవరో నేను చెప్పనా? అఖిలే కదా. మా జానకి అత్తయ్య కొడుకు పుట్టినరోజు, మిస్ అయిన రోజు, అఖిల్ పుట్టినరోజు కూడా ఒకటే. మామయ్య చేసిన తప్పుని కప్పిపుచ్చడం కోసం మీరు అబద్ధం చెప్తున్నారు, ఏదో రహస్యాన్ని దాస్తున్నారు. కానీ ఎక్కువ రోజులు ఆ రహస్యాన్ని దాచలేరత్తయ్య. తొందరలోనే సాక్ష్యాధారాలతో మా జానకి అత్తయ్య కొడుకుని కనిపెడతానని గీత చెప్తూ ఉంటుంది. ఇక జాగృతి కోపంగా గీతని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. నీకెన్నిసార్లు చెప్పాలి, నాకు ఏ నిజమూ తెలీదు, నేను ఏ రహస్యాన్ని దాయడం లేదు. అయినా ఏ సాక్ష్యాధారాలు లేకుండా మీ జానకి అత్తయ్య కొడుకుని ఎలా నిరూపిస్తావు అని అడుగుతుంది. చూశారా, ఇప్పటి వరకు కొడుకే లేడు అని వాదించిన మీరు ఇప్పుడు కొడుకు ఉన్నాడు కానీ ఎలా నిరూపిస్తావని అడుగుతున్నారు. దీన్ని బట్టి అర్థమైపోతుంది మా జానకి అత్తయ్య కొడుకుని కనిపెట్టడానికి ఒక మార్గం ఉంది. అదేంటో తెలుసా? D N A test. D N A test చేపించి తన కొడుకు ఎవరో ఖచ్చితంగా నేను నిరూపిస్తానని గీత చెప్పడంతో జాగృతి కంగారు పడుతుంది. కోర్టుకి బయలుదేరుతున్న గీతతో అఖిల్ మాట్లాడుతూ ఉంటాడు. మా నాన్న ఏ తప్పు చేయలేదని తెలుసు కూడా మా నాన్నని దోషిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఏ సాక్ష్యాధారాలు లేని ఈ కేసుని టేకప్ చేసి ఓడిపోవడం దేనికి? ఈ కేసు నుంచి తప్పుకో గీత. నేను నిన్ను మోసం చేసే పెళ్లి చేసుకుని ఉండొచ్చు, కానీ నా ప్రేమలో మోసం లేదు గీత. నేను నిజంగా నిన్ను ఎంతో ఇష్టంగా ప్రేమించాను. నువ్వు నాకెక్కడ దూరం అయిపోతావో అని నేను అలా చేయాల్సి వచ్చింది. జీవితాంతం నీతో కలిసి బ్రతకాలని అనుకున్నాను, కానీ ఈ కేసు కారణంగా మన ఇద్దరి మధ్య గొడవలు వచ్చి దూరం పెరిగేలా ఉంది. అందుకే చెప్తున్నా, మన ఇద్దరం బాగుండాలంటే ఈ కేసు వదిలే గీత అని చెప్తూ ఉంటాడు. ఇక గీత అయితే ఇలా అంటూ ఉంటుంది, మీ నాన్న మీద నువ్వు గుడ్డి ప్రేమతో గుడ్డి నమ్మకంతో అలా మాట్లాడుతున్నావు, కానీ నేను కూడా మా అత్తయ్య మీద అంతే నమ్మకంతో ఈ కేసును టేకప్ చేస్తున్నాను. నిజానిజాలు త్వరలోనే నీకే తెలుస్తాయి. నువ్వే నేను చేసింది మంచి అని ఒప్పుకుంటావు అని చెప్పి గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కోర్టు దగ్గర గీత వాళ్ళ నాన్న వాళ్ళ మేనత్త గీత కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక గీత అక్కడికి వెళ్ళగానే తనతో మాట్లాడుతూ ఉంటారు. ఇక గీత ఇలా చెప్తూ ఉంటుంది, ఈ కేసు మనమే గెలుస్తామత్తయ్య, తప్పకుండా నేను నీ కొడుకుని నీకు అందిస్తానని తను చెప్తూ ఉంటుంది. మహారథి జాగృతితో పాటు అఖిల్ కూడా కోర్టు దగ్గరకు చేరుకుంటారు. మహారథి జానకి వైపు చూస్తూ, జానకి, ఈ కేసుని మరోసారి ఓడిపోబోతున్నావు. ఏ సాక్ష్యాధారాలు లేని నువ్వు ఈ కేసు గెలుస్తాను అని ఎలా అనుకుంటున్నావు అని అంటూ ఉంటాడు. ఆ మాటకి జానకి ఇలా సమాధానం చెప్తుంది, ఈ కేసును నేనే గెలుస్తాను. నీ పాపం పండే రోజు దగ్గర పడింది మహారథి. నా కొడుకు ఎక్కడున్నాడో మర్యాదగా నాకు అప్పచెప్పు, లేదంటే నా మేనకోడలి సాయంతో నా కొడుకు ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో నేనే తెలుసుకోగలనని చెప్తుంది. గీత వాళ్ళ నాన్న కూడా ఇలా అంటూ ఉంటాడు, చూడు మహారథి, దొంగ సాక్ష్యాలు సృష్టించి నన్ను కోర్టు మెట్లు ఎక్కనీయకుండా చేశావు. కానీ నా కూతురు విషయంలో నీ పప్పులేమీ ఉడకవు. నీ పాపం పండే రోజొచ్చింది. నా కూతురు చేతిలో ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు అని అంటాడు. అందరూ కోర్టులోకి వెళ్లిపోయిన తర్వాత కేసు గురించి వాదనలు జరుగుతూ ఉంటాయి. జానకిని బోన్లో నిలబెట్టి అఖిల్ ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఇంతకు ముందు కూడా నా క్లయింట్ మీద మీరు ఇలాంటి అభియోగమే చేసి ఎలాంటి సాక్ష్యాధారాలు లేని కారణంగా కోర్టు ఈ కేసును కొట్టివేసిందా లేదా అని అడుగుతాడు. అవునని జానకి సమాధానం చెప్పడంతో note this point your honour అని అఖిల్ అంటాడు. జానకి గారు ఉద్దేశపూర్వకంగానే నా క్లయింట్ పరువు తీయడం కోసమే ముగిసిపోయిన కేసుని మళ్లీ ఓపెన్ చేయించారు. అసలు బిడ్డే లేని జానకి గారు తన బిడ్డకి మహారథే కారణమని చెప్తున్నారు. చూస్తుంటే ఇది కక్షపూరిత చర్యగానే అనిపిస్తుంది మిలాడ్. నిజంగా మహారథి గారే తన బిడ్డకి తండ్రి అయితే సాక్ష్యాధారాలు ఉంటే చూపించమనండి. ఏ సాక్ష్యాధారాలు లేకుండా కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నారని అఖిల్ అంటూ ఉంటాడు. జానకి మాత్రం ఇలా చెప్తూ ఉంటుంది, నేను నిజమే చెప్తున్నాను, నన్ను నమ్మండి మిలాడ్, నా బిడ్డకి మహారథే తండ్రి అని చెప్తూ ఉంటుంది. నమ్మకాలతో కోర్టుకు పని లేదు, కావాల్సింది సాక్ష్యాధారాలు. ఏ సాక్ష్యాధారాలు లేని ఈ కేసుని కొట్టివేయవలసిందిగా కోరుతున్నానని అఖిల్ చెప్తూ ఉంటాడు. జడ్జి గారు గీత వైపు చూస్తూ, లాయర్ గీత, మీ దగ్గర సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. ఇక గీత అయితే ఉన్నాయి మిలాడ్ అని ఒక ఫైల్ ని జడ్జి గారికి అందిస్తుంది. జడ్జి ఆ ఫైల్ ని తిప్పి చూస్తూ ఉంటే అఖిల్ కంగారు పడుతూ ఉంటాడు. మహారథి, జాగృతి కూడా కంగారు పడిపోతూ ఉంటారు. గీత దగ్గర నిజంగానే సాక్ష్యాధారాలు ఉన్నాయా? నిజంగానే గీత దగ్గర సాక్ష్యాధారాలు ఉండి కేసు ఓడిపోతే సంఘంలో పరువు పోతుంది కదా అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అఖిల్ జడ్జి వైపు చూస్తూ, ఆ సాక్ష్యాధారాలను నేను కూడా ఒకసారి పరిశీలించవచ్చా మిలాడ్ అని అడుగుతాడు. ఇక జడ్జి ఆ ఫైల్ ని అఖిల్ చేతికిస్తుంది. ఆ ఫైల్ తిప్పి చూస్తూ అఖిల్ అయితే ఆశ్చర్యపోతూ కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంటాడు. మరొక పక్క జాగృతి, మహారథి కంగారు పడిపోతూ ఉంటారు.